నుంచో పెద్ద కొడుకైనటువంటి గోవిందరాజుని పిలవగానే తల్లి ముందు రెక్కలు కట్టుకుని వాలిపోయాడట.
అవును.
అమ్మా, అమ్మా, తమ్ముడు జాడన్నా తెలిసిందా తల్లి?
ఓయ్. ఓయ్.
తెలిసిందిరా కొడక. మీ అక్క 100 కళ్ళ నొకాల తల్లి, 1000 కళ్ళ వేపాల తల్లి, వరాలిచ్చే తల్లి ఇంద్రకీలాద్రి నుంచి వచ్చిందిరా.
అవును.
జిల్లేడు వనంలో దాక్కున్న వాడిని తీసుకుని వచ్చిందిరా. కానీ కొడక,
ఓయ్.
తమ్ముడు పెళ్లి కలియుగానికే కడసారి పెళ్లి అని చెప్పి వెళ్ళింది.
అవునవును.
తమ్ముడు పెళ్లి అంగరంగ వైభవంగా చేయించరా కొడక.
ఆహా.
అమ్మా, నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి.
ఓయ్. అవునమ్మా.
ఆడవాళ్ళు పనులన్నీ నువ్వు చక్క పెట్టించుకో అమ్మా, మగవాళ్ళు పనులన్నీ నేను చక్క పెట్టుకుంటాను తల్లి.
అవును.
అని తల్లి పేరమ్మదేవికి పెద్ద కొడుకైనటువంటి గోవిందరాజు మాట ఇచ్చాడట. ఆ మాటలు విన్న మహాతల్లి తల్లి పేరుందేవికి అపల సంతోషపడిపోయిందట.
అవును.
ఏమంటుందా? ఓరే కొడుకులు, ఓ కొడుక గోవిందరాజు,
గోవిందరాజు.
మీ ఆరుగురు అన్నదమ్ములు కూడా చక్కగా ముస్తాబులైనరా అని పెద్ద కొడుకును పంపేసిందట.
అవును.
అప్పుడు.